అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక కీలకమైన అంశం అనమాట ఇది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. పార్టీ పాలిట్ బ్యూరో సమావేశం ఈరోజు జరగబోతోంది. పాలిట్ బ్యూరో మీటింగ్ అంటే పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలని దీనిలో నిశితంగా చర్చించి ఒక ఫైనల్ డెసిషన్, కంక్లూజన్ డెసిషన్ ఒకటి తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తారు పార్టీ పరంగా. సో ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి, కూటమిగా అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది కాబట్టి ఇంకా కొన్ని నామినేటెడ్ పదవులు భర్తీ చేయాల్సి ఉంది. కొన్ని కీలకమైన నామినేటెడ్ పదవులు భర్తీ చేయాలి. అలాగే కొంతమంది ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉంది, దాన్ని పాజిటివ్గా మార్చాలి, వాళ్ళకి కాస్త సరిదిద్దాలి, సరైన దారిలో పెట్టాలి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో కాస్త గ్రౌండ్ వర్క్, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్ళట్లేదు అనేది ఉంది. సో వాళ్ళని ఏదో ఒక కార్యక్రమం ద్వారా మొత్తం ఎమ్మెల్యేలందరినీ ప్రజల్లోకి పంపించాలి. ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యలు, పార్టీ పరంగా తీసుకోవాల్సిన చర్యలు, అలాగే నామినేటెడ్ పదవులు, పెండింగ్ ఉన్న నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలనే దాని మీద కొన్ని నిర్ణయాలు ఉంటాయి. దాంతోపాటు కొన్ని కీలకమైన సంచలనమైన విషయాలు కూడా ఉంటాయి. అందులో మొదటిది పార్టీలో పదవుల ప్రక్షాళన. మొన్న లోకేష్ గారు ఒక హింట్ ఇచ్చారు, వరుసగా 3 సార్లు నేను ఈ పదవిలో ఉన్నాను కాబట్టి ఆ పదవి వదులుకోవడానికి సిద్ధం అని ఒక హింట్ ఇచ్చారుగా ఇండైరెక్ట్గా. అంటే లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి ఆ పదవి నుంచి తప్పుకోబోతున్నారు. అలాగే పార్టీలో సుదీర్ఘకాలంగా కొంతమందికి పదవులు ఉన్నాయి, ఆ పదవుల నుంచి కూడా తప్పిస్తారు. అలాగే పార్టీ పోలిట్ బ్యూరోలో చాలామంది సీనియర్లు ఉన్నారు, దాదాపుగా 20-25 ఏళ్ళ నుంచి కొంతమంది పోలిట్ బ్యూరోలో మెంబర్స్గా ఉన్నారు. వాళ్ళు రాజకీయంగా ఇన్యాక్టివ్, వాళ్ళేమి ఇప్పుడు ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్సీలు కాదు, అయినప్పటికీ వాళ్ళ వారసత్వం ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నారు, కీలకంగా ఉన్నారు. సో ముదురులు ఎవరైతే ఉన్నారో, పార్టీలో పోలిట్ బ్యూరో మెంబర్లుగా కొన్ని దశాబ్దాల తరబడి కొనసాగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక నలుగురినో ఐదుగురినో పక్కన పెట్టి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని పార్టీ పోలిట్ బ్యూరోలోకి తీసుకోవాలి అనేది ఒక కీలకమైన నిర్ణయం. అది ఈ సమావేశంలో ఈరోజే తీసుకుంటారా లేదా మళ్ళీ ఏప్రిల్లో తీసుకుంటారా అనేది చర్చించాలి. ఎందుకంటే మే నెలలో మహానాడు పెట్టి అప్పుడు ఆ వేదికగా ప్రకటించాలని ఒక నిర్ణయం ప్రాథమికంగా అనుకుంటున్నారు, లేదు ఈరోజే చర్చించాలనేది ఒకటి. ఎందుకంటే ప్రభుత్వంలో లోకేష్ గారికి సంబంధించి ఆయన టీం హవా ఎక్కువగా ఉంది. అలాగే ఎమ్మెల్యేల్లో ఎక్కువగా లోకేష్ గారి టీం అండ్ లోకేష్ గారికి సన్నిహితులు, లోకేష్ గారి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరి పార్టీ పరమైన అంతర్గత అంశాలు చర్చించి పార్టీ పరమైన కీలకమైన నిర్ణయాలు తీసుకునే, అభిప్రాయాలు చెప్పే కీలకమైన వేదిక ఒక బోర్డు అనమాట ఈ పోలిట్ బ్యూరో అనేది, టీడీపీ పోలిట్ బ్యూరో అనేది. పొలిటికల్ డెసిషన్స్ అన్నీ ఈ స్థాయిలోనే చర్చించి నిర్ణయం తీసుకుంటారు. మరి దీనిలో కూడా లోకేష్ గారి ముద్ర ఉండాలిగా, ఆ ప్రయత్నంకి ఈ రోజు నాంది పడబోతోంది అనేది మనకున్న సమాచారం. అంటే ఉన్న వాళ్ళలో ఒక నలుగురినో ఐదుగురినో అంతకన్నా ఎక్కువ మందినో పక్కన పెట్టి పోలిట్ బ్యూరో నుంచి తప్పించి కొత్త వాళ్ళని పోలిట్ బ్యూరోలోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దీనికి అడుగులు పడ్డాయి. ఆల్మోస్ట్ చంద్రబాబు గారు కూడా యాక్సెప్ట్ చేశారు, లోకేష్ గారు కూడా కొన్ని పేర్లు సిఫార్సు చేశారు. ఇలా తెలుగుదేశం పార్టీ అంతర్గత ప్రక్షాళనకు ఈరోజు సమావేశం ద్వారా నాంది పడబోతోంది. సో ఈరోజు చర్చించే అంశాలు అవే. పార్టీ పరమైన పదవులు ఎవరికి ఉంచాలి, ఎవరికి తీసేయాలి, నామినేటెడ్ పదవులు కొత్తగా ఎవరెవరికి ఇవ్వచ్చు, ఇంకా నామినేటెడ్ పదవులు ఏమైనా కొత్తగా క్రియేట్ చేయొచ్చా, రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్నాయి అవి ఎవరికి ఇవ్వాలి, అలాగే పార్టీ పరంగా polit bureau in and outs దాని మీద చర్చ, అలాగే ఎమ్మెల్యేల్లో కొంతమంది పనితీరు బాగాలేదు, వాళ్ళని ఏ విధంగా సరిదిద్దాలి, అలాగే జోనల్ ఇన్ఛార్జీలకు కొత్తగా బాధ్యతలు ఇవ్వాలి. గతంలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 5 జోన్లుగా విభజించి వాళ్ళకి ఇన్ఛార్జీలకి రకరకాల బాధ్యతలు ఇచ్చారు, పర్యవేక్షణ బాధ్యతలు ఇచ్చారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా రాజకీయ వ్యవహారాలకు దూరంగా ఉన్నారు. సో అందులో సమర్థవంతంగా పనిచేసిన వాళ్ళు కొంచెం కీలకమైన బాధ్యతలు ఇవ్వడానికి, అలాగే ఎమ్మెల్యేలతో కోఆర్డినేట్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్స్ తెప్పించుకొని రాజకీయ పరంగా ఏదైనా ఎమ్మెల్యేలు తప్పుదారిలో వెళ్తే వాళ్ళని సరిదిద్ది, అలాగే ద్వితీయ శ్రేణి నాయకులకి ఎమ్మెల్యేలకి మధ్య ఉన్న గ్యాప్ సరిదిద్ది, కొన్ని రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేలకి అక్కడున్న ఇన్ఛార్జీలకి అక్కడున్న వేరే నాయకులకి మధ్యలో ఉన్న గ్యాప్స్ సరిదిద్ది, ఇలా ఈ రకమైన నిర్ణయాలన్నీ కూడా ఈరోజు తీసుకోబోతున్నారనమాట. సో అందుకు ఈరోజు పోలిట్ బ్యూరో మీటింగు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. గతంలో జరిగిన పోలిట్ బ్యూరో మీటింగ్ కంటే దీనికి కాస్త ప్రాధాన్యత ఉంది. సో దీనిలో తీసుకోబోయే నిర్ణయాలు లోకేష్ గారి ముద్ర ఎక్కువగా ఉండేలా చూస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఒకవేళ దీనిలో డెసిషన్స్ తీసుకుంటే దాన్ని నెక్స్ట్ మీటింగ్లోగా ఇంప్లిమెంట్ చేస్తారు. దీనిలో ప్రాథమికంగా కొన్ని అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతాయి. మరి ఇంప్లిమెంట్ చేస్తారా లేదా ఓన్లీ డిస్కస్ చేసి వదిలేస్తారా అనేది చూడాల్సి ఉంది. Thank you.